అయితే janasena పార్టీకి సపోర్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారిని కూడా బాగా సపోర్ట్ చేశారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు. ఎప్పుడైనా ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రతిపక్షం అనేటటువంటిది కంపల్సరీగా ఉంటుంది. ఆయన చేసే కార్యక్రమాలు కావచ్చు, ఇంకా మిగతా వాటి మీద కూడా ఆయన్ని కార్నర్ చేస్తూ వస్తున్నారు. దీన్ని ఎలా చూస్తారు మీరు? ఎందుకంటే ఇప్పుడు ఇంకా ఎదుర్కోవాల్సి ఉంటుంది అలాంటి వాళ్ళని.
మా ఇప్పుడు నిన్న మొన్నటి వరకు ఆయనకు అధికారం లేదు. అధికారం లేనప్పుడు ఆయన విమర్శించడానికి ఏముంటాయి? ఏమీ లేవు. ఎంతసేపటికి చివరికి ముఖ్యమంత్రి గారు కూడా, ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా దిగజారిపోయి నలుగురు నలుగురు పెళ్ళాలు, నాలుగు కార్లు మార్చినట్టు పెళ్ళాలను మారుస్తూ ఇలాంటి ఒక దిగజారుడు వ్యాఖ్యలు చేశారు ఆయన. చివరికి చిన్నపిల్లల కార్యక్రమంలో కూడా, పిల్లలు స్కూల్ స్టూడెంట్స్ సభలో కూడా అలాంటి వ్యాఖ్యలు చేశాడు ఆయన. అంటే వాళ్ళ దగ్గర పవన్ కళ్యాణ్ మంచోడని ప్రపంచానికి తెలుసు, సో ఎట్లా బురద చల్లాలని కాబట్టి ఆ రకమైన ఆరోపణ జనం పట్టించుకోలేదు. పైగా ఆయన మీద సానుభూతి పెరిగింది. ఎస్, పాపం రా పవన్ కళ్యాణ్ మంచోడైనా కానీ కావాలని పెళ్ళి ఎవరి జీవితంలో ఎవరి జీవితంలో లేవు ఇలాంటివి, ప్రతి ఒక్కళ్ళ జీవితంలో ఉంటుంది. సో స్వయంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి జీవితంలో లేవా అంటే ఆయన ఆయన స్వయంగా లేకపోవచ్చు, వాళ్ళ చెల్లెళ్ళకి లేవా? సో అట్లా ప్రతి ఒక్కళ్ళ జీవితంలో వాళ్ళ కుటుంబంలో సభ్యులకి ఎవరికొకళ్ళకి ఇలాంటి ఉంటుంది కదా, ఒక ఒక పెళ్లి ఏదైనా ప్రాబ్లం వచ్చి రెండో పెళ్లి చేసి ఇట్లా ఉంటాయి కదా. సో అలాంటప్పుడు ఆయన ఎందుకు కార్నర్ చేస్తున్నారన్న భావన కూడా కలిగింది. సో అక్కడి నుంచి మొదలైతే ఇవాళ ఇంకా ఎక్కువ విమర్శించే అవకాశం ఉంది.
ఎక్కువ విమర్శిస్తున్నారు కూడా.
అది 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 వ్యక్తిగతమైన విమర్శలు ఆ రోజు. ఇవాళ అధికారంలోకి ఉన్నాడు కాబట్టి అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా వంద శాతం సాటిస్ఫై చేయలేం కదా. అది ఏ ప్రభుత్వము చేయలేదు వంద శాతం సాటిస్ఫాక్షన్. మన రాజకీయాల్లో రాజ్యాంగం ప్రకారం యాభై ఒక్క శాతం మంది సాటిస్ఫైడ్ అయితే గెలుస్తుంది ఆ పార్టీ. వంద శాతం ఎవరు సాటిస్ఫై చేయలేరు. సో కాబట్టి సహజంగానే ఆయన అధికారంలోకి వచ్చాక ఆయన మీద విమర్శలు ఉంటాయి, సహజం అది. కాబట్టి విమర్శలు ఉన్నాయని చెప్పి జడవాల్సిన అవసరం లేదు. డెఫినెట్గా పవన్ కళ్యాణ్ డెఫినెట్గా పవన్ కళ్యాణ్ గారు తిప్పికొడుతున్నారు ఆయన వర్కింగ్ స్టైల్ తోటి. చాలామంది అన్నారమ్మా ఆయనకు అనుభవం లేదు, ఆయన ఎట్లా చేస్తారు, ఆయన ముఖ్యమంత్రి ఏంటి, రకరకాల మాటలు అన్నారు. సో కానీ ఇవాళ పవన్ కళ్యాణ్ గారికి ఐదు శాఖలు ఉన్నాయి, సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు ఐదు శాఖలు. విమర్శించడానికి ఏముంటుంది అక్కడ? కానీ ఏదో కువిమర్శలు చేస్తారు. సద్విమర్శలు చేస్తే స్వీకరించుకోవటానికి ఆయన సిద్ధంగానే ఉంటాడు. కానీ కువిమర్శలు చేసినప్పుడు దాన్ని అలా దులిపేసుకుని వెళ్ళిపోవాలి తప్ప దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ సంవత్సర కాలంలో మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఒక్క పిఠాపురం నియోజకవర్గాన్ని ఖర్చు పెట్టాడు ఆయన.
కానీ దాన్ని సోషల్ మీడియా ద్వారా వాళ్ళు ఎందుకు ప్రచారం చేసుకోలేకపోతున్నారు?
అంటే అంటే వాస్తవానికి మీడియా మేనేజ్మెంట్ పవన్ కళ్యాణ్ గారికి రాదు, తెలియదు. కానీ రాదు తెలియదు అంటే దాన్ని మనము ఆయన సచ్చీలత కింద నిదర్శనంగా తీసుకోవాలంటే లేదు. ముళ్ళును ముళ్ళుతో తీయాలి. ఇవాళ రోజుల్లో ఇవాళ రోజుల్లో తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలో చాలా వేగంగా ఉంది. జన జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, బీజేపీ ఉంది, అందరూ ఉన్నారు. కానీ పవన్ కళ్యాణ్ గారు మీడియా మేనేజ్మెంట్లో మాత్రం ఫెయిల్ అవుతున్నారు. ఎందుకంటే ప్రతి పార్టీ మీడియా వాళ్ళతో మాట్లాడి వాళ్ళని ప్రోత్సహించి వాళ్ళకి ప్రోత్సాహాలు ఇచ్చి మరీ పనిచేస్తుంది. పవన్ కళ్యాణ్ గారు అసలు పట్టించుకోరు. మీడియా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళ వాళ్ళ పని వాళ్ళు చేస్తారులే అనుకుంటారు అంతే. ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఉన్నారు అనుకోండి, మాలాంటి వాళ్ళు ఇంకా ఏమి ఆశించకూడదు. పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తుంటే మనం ఏం ఆశించకూడదు, అంతే. ఇక త్యాగం చేయడమే, సమాజం కోసం ఆయన త్యాగం చేస్తున్నాడు, ఆయనతో పాటు మనం త్యాగం చేయాలి అనుకొని మనం హృదయంలోంచి చేయడమే తప్ప ఎవరో వచ్చి ఏదో చేస్తారని ఎవరు కూడా జనసేనకు సపోర్ట్ చేసే ప్రతి యూట్యూబ్ ఛానల్ కానీ డిజిటల్ మాధ్యమం కానీ స్వచ్ఛందంగా పనిచేయడమే, ఆయన మీద అభిమానంతో ఆయన క్యారెక్టర్ నచ్చి పనిచేయడమే తప్ప ఆయన ఏదో ఇస్తాడని ఎవరూ పనిచేయట్లా, అభిమానంతో పనిచేస్తున్నారు. కానీ ఇతర పార్టీలకు కాస్త వాళ్ళు ఇచ్చిపుచ్చుకునే ధోరణిలో పనిచేస్తుంటారు. బట్ పవన్ కళ్యాణ్ గారు అదృష్టం అనాలా, లేకపోతే ఆయన క్యారెక్టర్ వల్ల జనం అట్లా అట్రాక్ట్ అయ్యారనాలా, మీడియా పీపుల్ కూడా అట్లా పనిచేస్తున్నారు. బహుశా ఆయన ఈ అవసరాన్ని గుర్తించాల్సిన అవసరం ఉందని
నేను అదే చెప్పబోతున్నాను సార్. అవును, అంటే మీడియా సంస్థల్ని కూడా కొంచెం గుర్తిస్తే మీ
గుర్తించాలి. ఎందుకంటే ఒకటమ్మా, మీరు చేసిన మంచి పనులు చెప్పాలి కదా, జనంలోకి వెళ్ళాలి కదా. మన జనంలోకి వెళ్ళాలంటే మీడియాని, అంటే మీడియాకి మీరు ఇతోధికంగా మీరేదో మీడియాని నెత్తిన పెట్టేసుకోకర్లా. కొన్ని కొన్ని సంస్థలు ఉన్నాయి, కొంత ఇతర పార్టీలు అయితే వందల కోట్ల కాంట్రాక్టులు శాటిలైట్ ఛానల్కి ఇచ్చిన పరిస్థితి. సో డిజిటల్ మీడియాకు కూడా డబ్బులు పెట్టి డిజిటల్ మీడియాలు పెట్టించిన పరిస్థితి. ఆ ప్రశాంత్ కిషోర్ అయితే ఎన్ని మీడియా సంస్థలు పెట్టించాడు డిజిటల్ మీడియాల్ని. కొన్ని వందల డిజిటల్ మీడియా ఛానల్స్ని రెండు వేల పంతొమ్మిది ముందు ఓపెన్ చేయించి జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఒక నెరేటివ్ బిల్డ్ చేశాడు. అందుకే ఆయన ఆ రోజు గెలవగలిగాడు. ఒక సానుభూతి వచ్చింది, అయ్యో ఒక్క ఛాన్స్ ఇస్తే ఏమైంది అని. సో మీడియా చాలా బలమైంది, దాన్ని నిర్లక్ష్యం చేయకూడదు. మీ రాజకీయంలో రాజకీయం ఎంత ఇంపార్టెంటో మీడియా కూడా అంతే ఇంపార్టెంటు. దాన్ని పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో గుర్తిస్తారని భావిస్తున్నా. ఎందుకంటే ఆయన శాఖల్లో ఒక రూపాయి ఆయన డబ్బులు తీసుకోడు. సో అన్నీ సో మీడియా మేనేజ్మెంట్ చేయాలి, మీడియాని సపోర్ట్ చేయాలంటే కూడా ఆయన దగ్గర డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే డబ్బులు లేవు. ఏదో సినిమా చేశాడు, ఒక యాభై కోట్లు వచ్చినాయి. ఈ యాభై కోట్లు యాభై కోట్లు వస్తే పార్టీ నడపాలా, తర్వాత ఆయన వ్యవస్థ నడుపుకోవాలా, పార్టీ నడపాలా, ఆయన వ్యవస్థను నడుపుకోవాలా, ఆయన ఫ్యామిలీని నడుపుకోవాలా. అవి కాక మళ్ళీ ఇలాగ పది కోట్ల రూపాయలు ఒక సంవత్సరంలో మనకు తెలిసి దానం చేశాడు. సంవత్సరంలో ఆయన ఒక సినిమా చేస్తే యాభై కోట్లు వస్తే ఆ యాభై కోట్లలో పది కోట్లు మనకు తెలిసి దానం చేశాడు. మరి పార్టీ ఎట్లా నడవాలా? పార్టీ నడవాలంటే ఏదైనా కార్యక్రమం పెడితే ఎంత ఖర్చు అవుతుంది? సో పోనీ ఆయన ఎవరి దగ్గర అయినా ఏమైనా కాంట్రాక్టర్ల దగ్గర ఏమైనా కమిషన్లు తీసుకుంటున్నాడా? లేదు. నేను నేను నికార్సైన నేను అవినీతికి పాల్పడి నేను ఒక్క రూపాయి నాకు వద్దు, మీరు పర్ఫెక్ట్ పని చేయండి అంటున్నాడు. అలాంటప్పుడు ఏమడుగుతారు ఆయన ఎవరైనా? ఎవరైనా అలాంటి వాళ్ళు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆయన సమాజం కోసం అలా త్యాగం చేస్తున్నాడు, మనం కూడా అలాంటి వ్యక్తి ఉండాలి కాబట్టి మనం సపోర్ట్ చేయాలి అనుకోవడం
అంటే ఎంతో కొంత ఆయనకి డబ్బులు వస్తున్నాయి కాబట్టి సమాజానికి సపోర్ట్ చేస్తున్నారు, ఇస్తున్నారు అనుకోవచ్చు. అంటే మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు అలా కాదు కదా. మనకి మనకు కూడా జాబులు చేస్తేనో లేకపోతే ఇంకేదో అయితేనే మనకి మనీ వస్తాయి.
తప్పదు మా, కరెక్టే మీరు అన్నది కరెక్ట్, వాస్తవం,
మనం janasena కోసమో, అంటే నేను janasena కోసం కాదు, మీలాంటి వాళ్ళు janasena కోసము సపోర్ట్ చేయాలన్నా పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయాలన్నా కొన్ని సపోర్ట్ మీకు కూడా అవసరము.
అవసరం అవసరం. కానీ ప్రస్తుతానికి
అంటే మీరు ఆల్రెడీ ఒకసారి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు, ఇంటర్వ్యూ తీసుకున్నారు, వారి దృష్టికి ఏమైనా ఇలాంటి విషయాల్ని తీసుకెళ్లారా మీరు?
లేదు. అవన్నీ వాళ్ళకి మనం చెప్పేది ఏముంది, మనకి తెలుస్తాయి అన్నీ. బట్ నేను కూడా ఇవన్నిటికి పెద్దగా ఆలోచించను. ఎందుకంటే నేను డబ్బులు, నేను కూడా నా ఛానల్ నడుపుకోవాలంటే నేను వేరే మార్గాల ద్వారా ఎర్న్ చేయాల్సిందే. వాళ్ళని దాన్ని మార్కెటింగ్ చేసుకోవాలి, దాన్ని ఇంకొక మార్గంలో లాభసాటిగా ఉండే ఇంకొక ఛానల్ ఓపెన్ చేసుకోవాలి, అంతే తప్ప మనకెవరో వస్తారు ఏదో చేస్తారని మనం ఎదురు చూడటం అనేది జరగకూడదు. అది నేను ఎప్పుడు చెప్పలేదు, వాళ్ళు ఎప్పుడు నన్ను అడగలేదు. సో డెఫినెట్గా నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలామంది ఉన్నారు. అయితే నేను ఒకటే అనుకుంటానంటే మనం చేసే పనిలో ఒకటేమో సమాజం కోసం చేస్తున్నాం ఓ ఛానల్, ఓ ఛానల్ బిజినెస్ కోసం ఓ ఛానల్ చేద్దాం, అంతే కదా. బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంకొక ఛానల్ ఓపెన్ చేద్దాం, దాంట్లో ఇంకో సెక్టర్ నుంచి మనం బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేద్దాం. సో ఎవరైనా కానీ మనం డెఫినెట్గా ఏదో యాడ్స్ తెచ్చుకోవాలి, ఇంకొక రూపంలో ఇంకో రూపంలో తెచ్చుకోవాల్సింది తప్పదు. సో మనం మనుగడ సాగిస్తేనే సమాజంలో పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తి కూడా మనుగడ సాగించగలుగుతాడు. మనం ఉండి ఆయన అలాంటి ఆయన సపోర్ట్ చేస్తే ఆయన సమాజానికి ఎంతో చేయగలుగుతాడు. ఇది మనం ఒక బాధ్యతగా, సమాజం పట్ల బాధ్యత, పవన్ కళ్యాణ్ పట్ల బాధ్యత కాదు కళ్యాణి, సమాజం పట్ల ఒక బాధ్యతగా. కిరణ్ అనేవాడు జర్నలిజం చేశాడు, జర్నలిస్ట్గా ఉన్నాడు, ఇరవై ఐదేళ్ళు జర్నలిస్ట్గా ఉన్నాడు. మరి అటువంటప్పుడు సమాజం పట్ల జర్నలిస్టుగా ఉండేవాళ్ళు దాదాపు డెబ్బై శాతం మంది ఉన్నారు ఈ లోకంలో జర్నలిస్టులు. మనం జర్నలిస్టులు. సో జర్నలిస్టులు మనం సమాజం కోసం ఎంతో కొంత చేయాలన్న తపనతో తాపత్రయంతో చేయడం.
ఈ ఇరవై ఐదు సంవత్సరాల జర్నలిజం జీవితంలో ఏం సాధించాను అంటే ఏం చెప్తారు?
గుండె మీద చేసుకొని నిజాయితీగా పనిచేశాను సమాజం కోసం అని చెప్పుకుంటా ఫస్ట్ థింగ్. ఎంతమంది చెప్పుకోగలుగుతారు అట్లా? గుండె మీద చేసుకుని నేను ఒక దందా చేయలా, ఒక దౌర్జన్యం చేయలా, ఒక బ్లాక్మెయిల్ చేయలా, ఇలాంటివి ఏవీ చేయకుండా జర్నలిస్టుగా కాకుండా జర్నలిస్ట్గా నిజాయితీగా పాతికేళ్ళు బతికానంటే, పాతికేళ్ళు వృత్తి జీవితంలో ఉన్నానంటే నేను గుండెల మీద చేసుకుని సంతృప్తిగా ఎస్ నేను ఒక నిఖార్సైన జర్నలిస్ట్గా ఉన్నాను. అది ఫస్ట్. రెండవది, సమాజం కోసం పాటుపడ్డాం, ఎంతో కొంత చేశామని, ఇతోధికంగా మనం సమాజం కోసం ఎంతో కొంత చేయగలిగామన్న సంతృప్తి.
వేరే వేరే చాలా వృత్తులు ఉంటాయి కళ్యాణి. నేను వాస్తవానికి నేను ఇంజనీరింగ్ విద్య అభ్యసించినప్పటికీ నేనేంటంటే నాకు ఆసక్తి సమాజం పట్ల, అందుకోసం ఇటువైపు వచ్చా. ఈ వేరే రంగాల్లో ఏం చేసినా కానీ మీకు ఆ సాటిస్ఫాక్షన్ రాదు. డబ్బులు సంపాదించగలుగుతారు మీరు, కోట్లు కూడబెట్టగలుగుతారేమో, కానీ సమాజం కోసం మనం ఇది చేశాం కదా, మనం దాన్ని ప్రభావితం చేశాం కదా, దీన్ని ప్రభావితం చేశాం కదా. ఉదాహరణకి రెండు వేల పం ఇరవై నాలుగులో కూటమి ప్రభుత్వం కోసం మనం చేసిన కృషి ఫలించింది. దాంట్లో కొన్ని లక్షల మంది చేసి ఉండొచ్చు, మన కృషి ఉంది దాంట్లో, ఎంతో కొంత మన బాధ్యతకు మనం చేశాం కాబట్టి రిజల్ట్ వచ్చింది. కాబట్టి నేనేమనుకుంటానంటే సమాజ స్థితిని గతిని మార్చగలిగిన పొజిషన్ జర్నలిస్ట్. ఆ పొజిషన్లో ఉన్నాం, సమాజంలో ఎంతో కొంత మంచి తీసుకురాగలిగాం అనే ఒక భావన అయితే ఉంది నాకు.